హలో, ఈరోజు మనము కొంగ సాయం పాఠం నేర్చుకున్నాం కదా. ఈరోజు నేను చాలాసార్లు మీకు చెప్పించినాను కదా. ఇప్పుడు నేను ఒకసారి చదువుతాను, మీరు అదే మాదిరి వచ్చి ఇక్కడ చదవాలి. చదువుతారమ్మా? ఇప్పుడు నేను ఫస్ట్ చదువుతాను. నేను చదివేటప్పుడు మీరు చదవబాకండి, వినండి, ఓకేనా? అడవిలోని జంతువులకు డాక్టర్ కోతి వైద్యం చేసేది. కోతి వైద్యం అంటే అడవిలోని జంతువులకు చాలా నమ్మకం. ఒకరోజు కొంగకు ముళ్ళ కంచె తగిలింది, మెడకు గాయం అయ్యింది. కొంగ కోతి దగ్గరకు వెళ్ళింది. కోతి కొంగ గాయానికి మందు వేసింది. కొంతకాలానికి కొంగకు గాయం నయమైంది. ఇప్పుడు నేను చదివినాను కదా, ఇప్పుడు మా నువ్వు వస్తావా? కట్ చేయి. దేవర్షిని చదువుమా.
అడవిలోని జంతువులకు డాక్టర్ కోతి వై వైద్యం
చేసేది.
చేసేది. కోతి వైద్యం అంటే వైద్యం అంటే అడవిలోని జంతువులకు చాలా నమ్మకం.
వైద్యం అంటే Very good.
ఒకరోజు కొంగకు ముళ్ళ ముళ్ళకొచ్చే
ముళ్ళ కంచె
ముళ్ళ కంచె తగిలింది. మెడకు గాయం అయ్యింది. కొంగ కోతి దగ్గరకు వెళ్ళింది. కోతి కొంగ గాయ గాయానికి గాయానికి మందు వేసింది.
గాయానికి
కొంత
కాలానికి
కాలానికి కొంగకు గాయం నయమైంది.
నయమైంది. చాలా ఎక్సలెంట్ చదివినమ్మా. పిల్లలు, వీక్షిత్ నువ్వు చదువుతావా? చదువు బాబు.
అడవిలోని జంతువులకి డాక్టర్ కోతి వైద్యం చేసేది. కోతి వైద్యం అంటే అడ అడవిలోని జంతువుల జంతువులకు
జంతువులకు
చాలా నమ్మకం.
నమ్మకం. Very good.
ఒకరోజు కొం కొంగకు ముళ్ళ కంచె తగిలింది. మెడకు గాయం అయ్యింది.
మెడకు
కొంగ కోతి
దగ్గరకు
దగ్గరకు వెళ్ళింది. కోతి కొంగ గాయానికి మందు వేసింది. కో కొంతకాలానికి కొంగకు గాయం నయమయ్యింది.
కొంత నయమైంది. నయమైంది చెప్పు.
నయమయ్యింది.
Very good, very good. Devavarshini వీక్షిత్కి పిల్లలు అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టనమా. రేపు ఆ పార్ట్ టూలో ఉండే రెండు పేరాలు మీరు చదవాలి, ఓకేనా? చదువుతారా? Okay, thank you.